నన్నేమన్నా చేస్తే మా అన్న నిన్ను వదలడు.
నా చెల్లెలి జోలికి వస్తే ఎలా వదిలేస్తాన్రా? రేయ్, వీడి బాడీని వాడన్నకి గిఫ్ట్ ప్యాక్ చేసి పంపండ్రా.
వీళ్ళతో తిరిగితే నా కెరీర్ మొత్తం నాశనం అయిపోద్దేమో. ఒరే, మీరేం టెన్షన్ పడకండి రా, నేను ఎలాగో వచ్చేస్తాను. మన 100 ఎపిసోడ్ టెలికాస్ట్ మటుకు ఆగదు. ఒరే, నేను లేనైనా ప్రభాస్ సీన్ కానీ సుబ్రాజ్ కానీ పెట్టారనుకో, టీఆర్పీ రేటు మొత్తం పడిపోద్ది. ఉంటాను.
అన్నా, గా సిప్పిగాని ఫోన్ నెంబరు డీటెయిల్స్ ఎంక్వైరీ చేసిన గాడు రాంగ్ అడ్రస్ ఇచ్చిండంట.
వాడు దొరికితే గానీ మనకి ఇంకొక ఛాన్స్ లేదు. నీ నంబర్ నుంచి ట్రై చేయి.
సిప్పి అంటే ఎవరన్నా?
నీ ఫోన్ నెంబర్ ఇచ్చినోడు.
వాడా? వాడి వల్ల నా కెరీర్ మొత్తం నాశనం అయిపోయిందన్నా. సార్, నా యాక్టింగ్ టాలెంట్తో వాడు ఎక్కడున్నాడో కనుక్కుంటా సార్.
హలో.
హలో, ఎవరండి?
నమస్కారం అండి, నా పేరు అనురాధ అండి. మీ పేరు తెలుసుకోవచ్చా?
నా పేరు సిప్పి అండి.
హాయ్ సిప్పి గారు, కంగ్రాట్స్ అండి. We are calling from Airtel అండి. మీకు బెస్ట్ కస్టమర్ అవార్డుగా 10 లక్షలు బంపర్ ప్రైజ్ వచ్చింది సార్. మీరు ఎక్కడున్నారో చెప్తే తీసుకొచ్చి ఇస్తామండి.
నా అడ్రస్ కావాలండి? I'm so lucky. నా అడ్రస్ రాసుకోండి.
చెప్పండి sir.
Plot number 32, Nagarjuna circle, Panjagutta శ్మశానం. అరే బాబ్జీగా, నీ ట్రిక్కులు నా దగ్గర పనిచేయవురా. అరే నాది డొకోమో అయితే ఎయిర్టెల్ పంపండి రా, ఎలా తగులుతురా? ఆ మాత్రం తెలియదు అనుకున్నావా?
నిన్ను పట్టుకుంటాను రా.
నేను పాదరసం లాంటి రా, నువ్వు పట్టుకుంటే నేను జారిపోతా.
నువ్వు అసలు ఎలా ఉంటావు చెప్పరా, చెప్పరా.
ఫోటో పంపిస్తాను చూసుకోరా. ఎందుకట్లా అరుస్తా?
పంపించరా.
వస్తుంది చూసుకో.
అన్నా, బండి రిపేర్ గానికి 4 రోజులు అవుతుందంట.
అన్నా, మనోళ్ళకి చెప్పి బండి తెప్పి అన్నా.
మనం ఈ సిటీలో ఉన్నట్టు ఎవరికి తెలియకూడదు. ఏదైనా ట్యాక్సీ వస్తే ఆపు.
వస్తావా?
క్యాబే నా జాబ్. ఎక్కడికి వెళ్ళాలి?
మేము 4 దినాలు యాడికి పోమంటే ఆడికి పోవాలి.
Okay, get inside.
ఎక్కనా?
నీ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే.
మీ వయసు ఇప్పుడే విన్నట్టుంది సార్. సార్, మీరు టీవీ సీరియల్ బబ్లు గారు కదా?
నేనేనండి.
మీ ఇత్తడి బొమ్మ సీరియల్ రెగ్యులర్ గా చూస్తుంటాను sir.
Thank you, thank you.
అసలు అర్థమవుతుంది సార్. అవును సార్, మీరు 4533 ఎపిసోడ్ లో చాలా దరిద్రంగా చేశారు సార్.
రేయ్, ఆపండ్రా. నువ్వు బండితే.
హే, ఇచ్చాడు. వాచ్. హాయ్.
ఏంటి నీలాంటి ఎక్స్ట్రాడినరీ ఫిగర్ ని పట్టించుకోలేదంటే ఇక ఆర్డినరీ వాళ్ళనైతే తొక్కేస్తాడు.
ఆగండి, వాడి సంగతి నేను చూసుకుంటా. ఏ హ్యాండ్సమ్, హలో.
అయ్యో చంద్రకళ, నీ పరువు
ఫస్ట్ టైం ఒక మగాడు ఈ చంద్రకళ ఈగోని హర్ట్ చేశాడు. వాణ్ణి నా వెనకాల కుక్కలా తిప్పుకుంటాను, చూస్తుండండి, నేనేంటో చూపిస్తాను.
ఏ వీడేంటి ఎక్కడికొచ్చాడు?
వీణ్ణి ఫూల్ చేయాలంటే పూలే కరెక్ట్. రే రే, ఏంట్రా నీ పొగరు? నువ్వు నన్ను కావాలనే అవాయిడ్ చేస్తున్నావని నాకు తెలుసు. నా ఫిగర్ చూస్తే ఎలాంటి మగాడి మైండ్ అయినా మైక్రో ఓవెన్ లా వేడెక్కిపోద్ది. అలాంటిది నువ్వేంట్రా నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నా? బలుపా లేక హైట్ ఉన్న అబ్బాయిలకి అమ్మాయిలు ఈజీగా పడిపోతారని కాన్ఫిడెన్సా? ఏయ్, నేనెవరో తెలుసా? సత్య, సత్య చెల్లెల్ని.
నేనెవరో తెలుసా?
ఎవడ్రా ఎవడ్రా నువ్వు?
ACP Shankar Narayan. 500 encounters, 30 transfers, 200 medals in single year. ఎన్కౌంటర్లో సత్యగాన్ని లేపేయడానికి సిటీలో దిగాను.
దిగాక తెలిసింది నీ మీద కూడా ర్యాగింగ్ కేసులు ఉన్నాయని. విత్ ఇన్ ఏ వీక్ నిన్ను మూసేస్తా. వెళ్ళు వెళ్ళు, ఎప్పటికైనా నువ్వు నా సెల్లోకి రావాల్సిందే.
ఆ సిచ్యువేషన్ లో చంద్రకళ ఫేస్ తలుచుకున్నట్టే భలే నవ్వొస్తుంది.
నేనంతే శ్యామల, సిచ్యువేషన్ సింక్ అయితే ప్రెజెంటేషన్ ఎరగదీస్తా.
ఎరగదీసావు గానీ ఇంతకీ అమ్మాయి నీకు పడుతున్నట్టవా?
రేయ్, ప్రతి అమ్మాయికి పడాలనుంటుందిరా, కాకపోతే వాళ్ళకి సరైన మగాడు తగలాలంతే.
అమ్మా చంద్రకళ, I'm sorry అమ్మా, శని నిన్ను సెంటర్ చేశాడు, అందుకే వీడు ఎంటర్ అయ్యాడు.
హాయ్.
హాయ్.
ఏంటి నిన్నటి నుంచి అంత డల్ గా ఉన్నావు? ఇంతకీ అతను ఏమన్నాడు?
ఏం లేదు, నథింగ్.
ఏ చందు, ఈ రోజు మనకు కొత్త పీస్ దొరికిందే.
ఈ రోజు ర్యాగింగ్ వద్దు. ఎందుకు ఈ ర్యాగింగ్ అవి తప్పు కదా.
ఏంటి ర్యాగింగ్ లవి వద్దా? నువ్వేనా ఇలా మాట్లాడేది?
ఏం లేదు, ర్యాగింగ్ వద్దు అంతే. నో.
సరే అయితే ఈ రోజు నువ్వు చూస్తూ ఉండు, మేం చేస్తాం. నీ పేరేంట్రా?
చింతాడ సీను ఫ్రమ్ శ్రీకాకుళం.
నీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరురా?
ఇంకెవరు, అరుంధతులప్ప.
రేయ్, అరుంధతిలో ఒక డైలాగ్ చెప్పురా.
అమ్మా బొమ్మాళే.
చిన్న పిందులాగా ఉండేదాని బా, ఇప్పుడేట పందిలా తయారైపోను బా. అవునోలా, నన్ను ఒంటరిగా సమాధిలో ఒగ్గేసి నన్ను కొల్లబెట్టేసి నువ్వు బయటకు వచ్చి వేరే వాడిని మను వాడుకొని తై తక్కలాడుతావా? నిన్ను ఒక్కనా? ఏంటి అన్యాయమా? ఏంటి ఎలా కనిపిస్తున్నాడు? ఇది కాలేజా లేకపోతే అడివా? ఏంటి చిన్న గుంటని పట్టుకుని కొట్టేస్తుంటే కాపాడడానికి ఏ గుంట లేడా? లేడా?
ఏంటి ఇక్కడ గొడవ?
ఏంటంటే ఏడు చెప్పాలంటే చిన్న గుంటడని చూడకంటే గుంటలందరూ నాన్న తంటలెట్టేస్తుంటా.
నువ్వు చిన్న గుంటడు ఏంట్రా, పిల్లల పందిలా ఉంటే?
సార్, వీళ్ళు మమ్మల్ని పెట్టిన టార్చర్ కనుక మీకు తెలిస్తే అబ్బాయిలకు కూడా అభయ చట్టం రావాలి సార్.
ఆల్రెడీ వాయ్ అయిపోయింది టనియా.
ఇంతమంది అబ్బాయిలు మీరు మానసికంగా హింస పెడుతున్నారంటే మీరు బాగా ముదిరిపోయారే. Location shift. మీ గ్యాంగ్ లీడర్ ఎవరు?
వెంకటేశ్వర్లు, నీ దెబ్బకి నా ఉద్యోగం ఊడిపోయేలా ఉందిరా.
ఈ రోజుల్లో బార్లో కంటే కాలేజీలో సీట్ ఈజీగా దొరుకుతుంది. ఎందుకో తెలుసా? కుర్రాళ్ళు కాలేజీకి రావటం మానేశారు. ఏదో పాపం చదువుకుందాం ఇలాంటి చిన్నపిల్లలు కాలేజీకి వస్తే వాళ్ళని కూడా ర్యాగింగ్ చేస్తే ఇంకెవడొస్తాడు?
అది కాదా, అలా అడగండి. నాకపోతే థర్టీలో కాలేజీకి వచ్చినారా, క్యాబరీ డాన్స్ లీడర్కి వచ్చినారా? ఆ గొట్లేంటంటే కాన్వెంట్ బట్టలు కాలేజీకి.
లేడీస్ రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే నాకు మండిపోద్ది.
ఈ యాంగిల్ కూడా ఉందా నీలో?
నువ్వేంటి అలా వణికిపోతున్నావు? చేయాల్సిందంతా చేసేసి యాక్టింగా?
మాది చాలా పద్ధతైన ఫ్యామిలీ అండి. పోలీసులు అంటే భయం అండి.
హాబీస్ ఏంటి?
లిజనింగ్ మ్యూజిక్, డాన్సింగ్ అండి.
అయ్య బాబోయ్, డాన్స్ వచ్చంట. ఒకసారి డాన్స్ అయ్యి.
నాకు కొంచెం సిగ్గండి, అందరూ చూస్తున్నారు.
ఇట్రా. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, రూమ్ లో ఎవ్వరు లేరు అనుకున్నప్పుడు నువ్వు ఎలా చేస్తావు అలా చెయ్యి.
అయితే నా దగ్గర ఒక పాట ఉంది, పెట్టుకోమంటారా?
చంపేసి.
దేవుడు.